Mystic vibration numerology ఇంకా కొంచెం డీప్ సబ్జెక్ట్ అండి. అంటే మీరు చేసే కరెక్షన్కి మిగిలిన వాళ్ళు చేసే కరెక్షన్కి తేడా ఏంటి? First point. Second point, వాళ్ళు లెక్కలు వేసినప్పుడు నలభై వచ్చిందంటండి, ఇది నిజంగా మంచి పేరేనా? థర్డ్ పాయింట్, మీరు ఏ పద్ధతిలో వేస్తారు ఆ లెక్క మాకు కూడా ఇచ్చేసేస్తే మేము కూడా అలా చేసేసుకుంటాం కదా. ఫోర్త్ పాయింట్, ఈ నెంబర్ ఈ పేరులో వస్తే మంచిదేనా, ఇది రాకూడదు అంటున్నారంట. ఇవన్నీ నాకు అనవసరం కదా. వీటన్నిటికీ ఒకటే ఆన్సర్ అండి, I don't care. ఎందుకు అంటే నేను చెప్పే విషయాన్ని ఫాలో అయితే అప్పుడు కదా నీ మీ లెక్క తెలిసేది. మెట్టుకు కింద ఉన్న సబ్జెక్టుని ఫాలో అయ్యి నా దగ్గర ఎందుకు మాట్లాడతారు మీరు? మీ నాలెడ్జ్ ఎంతలో ఉంటుందో నాకు తెలియదా అండి? మీరు మాట్లాడే ఒక్క లైన్లో తెలియదా నాకు? ఇంకెందుకు నేను మీతో వాదించి లాభం ఏంటి, మీకు చెప్పేసి లాభం ఏంటి, మీకు ఎక్స్ప్లెనేషన్ ఎందుకు ఇవ్వాలి? అది నా డ్యూటీ కాదు కదా. This is my system, ఇది నా పద్ధతి, నేను ఇలాగే చేస్తాను. ఎండ్ ఆఫ్ the day బాగుంటుంది కదా, ఇంకెందుకండి మీకు గొడవ? తెలుసుకోవాలనే కుతూహలం ఉంటే తెలుసుకోండి, నా ద్వారా తెలియదు, తెలుసుకోండి, ఎక్కడి నుంచైనా తెలుసుకోండి. తెలిసిన వాళ్ళు చాలామంది ఉండొచ్చేమో, తెలుసుకోండి. ఇప్పుడు మీ పేరులో మీ పేరులో అసలు ఎనర్జీ ఎలా వస్తుందో చెప్తానండి. ఎనర్జీ ఎందుకు ఉంటుంది, ఎనర్జీ ఎలా చేస్తే బాగుంటుంది, పేరు పర్ఫెక్ట్గా ఉందా లేదా అని తెలుసుకోవటానికి జస్ట్ ఒక్క సిద్ధాంతం, ఒక సిద్ధాంతం అండి. నేను ఎప్పుడు చెప్తుంటాను, numerology అంటే నెంబర్స్ అని మాత్రమే కాదండి, నెంబర్స్ వెనకాల ఉన్న అద్భుతమైన మ్యాథమెటిక్స్ అని కూడా చెప్తాను నేను. అద్భుతమైన మ్యాథమెటిక్స్. మ్యాథమెటిక్స్ని మిస్టికల్గా చూస్తే అది వైబ్రేషన్. మ్యాథమెటిక్స్ని ఏకి ఒకటి జడ్కి ఏడు అని రాస్తే అది వైబ్రేషన్ రాదు. ఇవి క్లియర్గా తెలుసుకోండి. మీ పేరులో ఎనర్జీ, పేరు ఎలా ఉన్నా కూడా మూడు పద్ధతుల్లో ఉండాలండి. ఒక ట్రయాంగిల్లో మన జీవితం ఉంటుంది, ట్రయాంగిల్లోనే ఉండాలి. దీనికి ఒక చిన్న శాంపుల్ are సూత్రం what ever it మీద ఉంది చెప్తాను. డయామీటర్ ఎట్ బేస్, కింద ఉండే diameter at base minus diameter at the top, ఆది అంతం అంటారు. అంతంలో ఉన్నటువంటి డయామీటరు ఆదిలో ఉన్న డయామీటరు ఒకదాని నుంచి ఒకటి తీసివేసి అసలు ఇది మొత్తం హైట్ ఎంత ఉంటుందో దానితో డివైడ్ చేస్తే వచ్చే పర్సంటేజ్ మీ పేరులో ఎంత బలం ఉంది అని తెలుస్తుంది. ఇలాంటి లెక్క వేస్తే నూటికి తొంభై పేర్లు నలభై లోపే వస్తాయండి. నూటికి తొంభై పేర్లు వాటి ఎనర్జీ ఫార్టీ లోపే, అంటే మినిమం పాస్ కూడా కావట్లేదు. ఇప్పుడు చెప్పండి, ఈ లెక్క వేస్తే మనం ఆ పేరు కూడా ఇవ్వమండి. ఈ లెక్క వేసామంటే పేరు కూడా ఇవ్వం. మరి టాప్లో ఏముంటాయండి, డౌన్లో ఏముంటాయి, హైట్ ఎలా తెలుస్తుంది? మరి అదే కదండి నేను చెప్పింది, తెలుసుకోండి. నేను ఒక హింట్ ఇచ్చాను కదా, మీ పేరు ఏదైతే ఉందో అది.
మీ పేరులో ఏ అక్షరాలు ఉన్నాయో అవి, అక్షరాల వెనుక ఉన్న సీక్వెన్సెస్ ఏంటి, ఈ సీక్వెన్సెస్లో టాప్లో ఉన్నవేవి, బేస్లో ఉన్నవేవి, ఓవరాల్గా మీ పేరు హైట్ ఎంత అంటే స్కేల్ తీసేసుకొని పేరుని కొలిచేయకండి, సిల్లీ థింగ్ అనమాట. అలా కొలవరు పేరు హైట్ని, మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇలా చేయండి, మీ పేరులో ఎనర్జీ ఎంత ఉంటుందో మీకు తెలుస్తుంది. నూటికి తొంభై శాతం పేర్లు బిలో ఫార్టీ పర్సెంట్ వస్తాయి, అవన్నీ ఫెయిల్యూరే. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది ఒకే పేరు ఎందుకు ఒక సక్సెస్లో ఉంటుంది, అదే పేరు ఎందుకు డౌన్లో ఉంటుంది. ఇదిగో ఇలాంటివి వేసినప్పుడు అందులో నో మ్యాథమెటికల్ కాన్ఫిగరేషన్స్. సో మీరు అడిగే క్వశ్చన్స్కి మేడం నలభై వస్తుంది అని అడిగేదానికి ఏ లెక్కలు వేస్తున్నారు అనేదానికి మీకు అర్థమయ్యే ఉంటుంది. శాస్త్రపరంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తీసుకుంటూ మీ పేరుకి ఎంత ఎనర్జీ ఇవ్వగలమో ఇస్తూ, at the same time date of బర్త్లో ఉన్నటువంటి ప్రతి కాన్సెప్ట్ని నేను పేరులో వేయడానికి ట్రై చేస్తాను. Then it will goes to seventy percent eighty percent అండి. అదర్వైజ్ ఏ పేరు ఎప్పటికీ కూడా నలభై శాతం మీద దాటదు. అందుకే లక్ష్మీలో లక్ష్మీ యోగం ఉండదు. సరస్వతి అని పేరు పెట్టుకున్న అమ్మాయి ఖచ్చితంగా చదివి తీరాలని రూలే లేదు. అర్థమైంది కదండి. ఒకరికి లక్ష్మి పడచ్చు, ఒకరికి సరస్వతి పడచ్చు. ఈ లెక్కలు సాటిస్ఫై అయితేనే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.